కాదు, నేను ప్రొఫెషన్ బై software engineer. ఇదే విశాఖపట్నం మధురవాడ గాయత్రి కాలేజీలో కంప్యూటర్ సైన్స్ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేసినటువంటి వ్యక్తిగా, ఇదే విశాఖపట్నం ఆంధ్ర యూనివర్సిటీలో లా చదివినటువంటి వ్యక్తిగా కూడా, అంటే అటు టెక్నికల్కి సంబంధించి ఇటు న్యాయపరమైనటువంటి అంశాలకు సంబంధించి నేను మేధావినని చెప్పను, కానీ విద్యార్థిగా ఆ స్థాయిలో నాకున్న కొద్దిపాటి అవగాహనతో మీ ద్వారా ప్రజలకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాం. ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికో సంస్థలు తీసుకురావడానికో ఉద్యోగాల కల్పన విషయంలోనో ఎక్కడా కూడా ఏ ప్రభుత్వం, మేము అధికారంలో ఉన్నా కానీ మరొకరు అధికారంలో ఉన్నా కానీ ఈ అటువంటి వ్యవహారానికి మేము వ్యతిరేకం కాదు. కానీ ఇప్పుడు నడుస్తున్నటువంటి ఈ గూగుల్ డేటా సెంటర్ పేరు చెప్పి ఈ ప్రచార యావ ఏదైతే ఉందో, పేరు గొప్ప ఊరు దెబ్బ కింద ఉంది, పైన పటారం లోన లొటారం. నేను అడుగుతా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారిని కానీ, ఈ రాష్ట్రం ఉన్నటువంటి మంత్రివర్గాన్ని కానీ, అయ్యా బాబు, రాష్ట్రంలో వైద్యో నారాయణ హరి అనే పరిస్థితిలో ఉన్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు లేవు.